Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము మా ఊరికి వచ్చామండి. మా సొంత ఊరికి వచ్చాము. ఈరోజు సండే కదా, చర్చికి వచ్చామండి. ఎందుకంటే ఈరోజు మా చిన్న బాబుకి పేరు పెడుతున్నామండి. చూడండి చర్చి దగ్గర.
దాన్ని ఒక రక్షణ మార్గంలో నడిపిస్తూ వచ్చాడు. దేవుని స్తోత్రం, ఆమేన్.
నాన్న
గట్టిగా దేవుని స్తోత్రం చెప్తాను.
నాన్న కాదు పోయిండేది,
ఎక్కడ పోయి నాన్న?
ఎక్కడికి వచ్చాడండి?
అన్నయ్య పోయిండేది.
ఎట్లా చీకటి బతుకు అంటారు అన్న? మాది చీకటి బతుకు ఎట్లా అన్నా అంటారా? నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే,
ఏ వద్దు నాన్న, వద్దు నీకు.
నీ తల్లి ద్వారా నీ తండ్రి ద్వారా పాపం చేసి మీరు ఈ లోకానికి వచ్చారు.
ఆ వాళ్ళ నాన్నకి పాప
మనమంతా వచ్చామా లేదా?
ఇది ఆడున్నారు,
ఈ అప్పకి మనోజ్కి
లేదా? అట్లా రాలేదండి.
ఆపకి కావాలంటది.
ఎందుకు అట్లా అంటారు? మాకు పెద్దయినా మా అమ్మకి నాయన సహాయం చేయలేదు.
వద్దు. ఉండు ఉండు నాన్న.
వాళ్ళు ఏమన్నా పాపం చేశారనుకున్నావా? వాళ్ళు పాపం చేయలేదు. వారు దేవుని యందు విశ్వాసం గల వారుగా ఉన్నారు. దేవుడు వాళ్ళని జతపరిచాడు అని మీరు ఒకవేళ చెప్తున్నట్లయితే, ప్రియ సహోదరులారా, దేవుడు వాళ్ళని జతపరిచాడు, వాళ్ళు తప్పు చేయలేదంటే నీ దృష్టిలో మాత్రమే అవమానం కానీ దేవుని దేవుని దృష్టిలో మాత్రము అది తప్పే.
మా నీళ్ళు వస్తున్నాయి మా కడవలే
మరి ఎట్లా చేయాలప్ప?
బిందెలో నీళ్ళుండే మాకు.
అది కూడా తప్పే అంటారు. మళ్ళీ మేము ఏం చేయాలంటారా? దేవుని దృష్టిలో తప్పే. మరి సంతానం కావాలని ఏర్పాటు చేశాడు, సంతానం కావాలంటాడు, భార్య కావాలంటారు, భర్తలు కావాలంటారు, మళ్ళీ ఇవన్నీ కావాలంటాడు.
ఏయ్, ఆకుకూర ఎక్కడ? ఇవన్నీ తీసుకో, ఆకుకూర బేళ్ళు పప్పులు అన్నీ పోతున్నా దీంట్లో దాంట్లో
మరి ఏం చేయి? మరి పాపం ఎట్లయితుంది అంటావా? మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడే, రక్త మాంసాలుగా ఉన్నప్పుడే మీరు ఈ లోకంలో పాపం చేశారంటాడు. దేవుని స్తోత్రం, ఆమేన్.
దీంట్లోకి రా నువ్వు.
అందులో బట్టి కీర్తనలు మరి నూట ఇరవై నాలుగో కీర్తన, మరి అక్కడ ఫస్ట్ వచనాలు మనం చూసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు ఫస్ట్ వచనం మనం చూసుకున్నట్లయితే,
అన్నట్టు పోతున్నా వన్ బై అంటే దాంట్లో దీంట్లోకి కూడా పోసింది.
దుష్టులు మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారి ఆగ్రహము మన మన పైన రగులుకున్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను. ప్రియ సహోదరులారా, మానవులైన వాళ్ళు కేవలము ఈ లోకంలో కేవలము తిందామా తిందామా ఏదైనా పెద్దయినా ఇప్పటికి నువ్వు ఒక బస్తా తింటావు, నేను ఒక బస్తా బియ్యం తింటాను, నువ్వు ఒక ఇప్పటికి ఒక యాభై కేజీలు బ్యాగ్ తింటావు, నేను ఒక యాభై కేజీలు తింటాను.
ఈ చర్చినా, ఈ చెట్టునా?
ఏమన్నా ఆ ఏమన్నా దేవదాస్ అన్న మీరు కూడా ఒక బస్తా తింటారు రైస్.
దా బయటికి పోయాడా?
ఎంత తక్కువైనప్పటికీ కూడా ఈ పాటికి సంవత్సరం వస్తే మీ ఇంట్లో బస్తా బస్తాలు అయిపోతున్నాయి, ప్యాకెట్లు
అటు నుంచి తీవి చర్చి వీడియో.
ఉండాలి ఇప్పుడు వీడియో మనకి.
అయిపోతున్నాయి. మేము పోయిన సంవత్సరము ఐదు ప్యాకెట్లు బియ్యం వేసుకున్నాం. ఐదు ప్యాకెట్లు బియ్యం వేసుకున్నట్లయితే మా ఇంకో ఒక ప్యాకెట్ మాత్రమే ఉంది.
బయట నుంచి మొత్తం చర్చి అంతా తీయవచ్చు.
మేము నాలుగో వచనం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఎవరు పాప ఏడ్చుకుంటారు?
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. మత్తయి సువార్త కూడా మనము మొదటి వచనం మొదలు పోయినసారి ఆ ముందు చదివిన వచనం మరోసారి చదువమ్మా. నువ్వు ఈరోజు మనుషులైతే కొట్టగలవు కానీ దేవుణ్ణి ఎప్పుడు నువ్వు కొట్టలేవు ప్రియ సహోదరుడా. దేవుడు ఎవరప్ప అంటే దేవుడు ఆత్మగల వాడిగా ఉన్నాడు. ఆయన ఆరాధించే వారు కూడా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించే వాళ్ళుగా ఉన్నారు. మరి ఈ సమయంలో దేవుని వాక్యంలోకి మనం పోయినట్లయితే కీర్తన పన్నెండవ కీర్తన నాలుగు వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఆరాధన వాక్యంలో
మా నాలుకల చేత మేము సాధించెదము సాధించెదము మా పెదవులు మావి
మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి.
మాకు ప్రభువు ఎవడని వారు అనుకొందురు.
ఆ ఈ లోకంలో మరి ఎవరు ఆశీర్వాదము నీవే కదా, నీ రూపము నాలోన ప్రతిబింబమై వెలుగని నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని రాజువు నీవే కదా, నీ దాసుడనేనే కదా. ఈ లోకంలో ఎవరైతే రాజైన వారిని దాసుడైన నీవు మరి ఒక స్థాయిలో మరి ఆయన నామాన్ని కనపరచాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు ఎన్ని పనులున్నప్పుడు కూడా నీ పనులన్నీ ముగించి దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో నువ్వు ఎట్లా ఉండాలంటే వణికేవాడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. గజగజ వణికిపోయేవాడిగా ఉండాలి. ఉదయకాల సమయంలో చూడండి, చలి మనసుని ఎంతగానో వణికిస్తుంది. అయితే దేవుని సన్నిధిని నువ్వు వణికించాలి. దేవునికి నువ్వు ఇష్టమైన వాడిగా ఉండాలి. ప్రియ సహోదరుడా, ఏ మనుషుడైతే దేవుని భక్తికి మరి నువ్వు నువ్వు ఉండలేకపోతావో, నువ్వు తట్టుకోకున్నట్ల ఒక విషయంలో నువ్వు శోధనలో పడిపోతావు. మరి బాగా జ్ఞాపకం చేసుకో, దేవుని యందు విశ్వాసం గలవాడుగా ఏ మనుషుడైతే ఉండడో ఆ మనిషి ఇంట్లో ఏమొస్తుందంటే దేవుడు శాపం తీసుకొస్తాడు. మరి మీరు చాలా మంది అంటారు సైతాన్ ఏమన్నా చేస్తాడేమని. సైతానికి ఏ అధికారం లేదు, కానీ దేవుడి కోపానికి మీరు అందరూ కూడా గురవుతారు. అందుని బట్టి మీరు మీరొక్కరే మాత్రమే విశ్వాసం ఉంటే సరిపోదు దేవునికి. మీ ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా దేవుని ఇంట్లో విశ్వాసంగా ఉండాలా. ఆదివారం దినములో దేవుని నామములో ఆరాధించాలా. ఆదివారం దినములో దేవుని మందిరానికి వెళ్ళాలా. ఆదివారం దినములో దేవుని మందిరంలోకి వెళ్ళి మీరు ప్రార్థన చేయాలా, మీరు ఆరాధన చేయాలా, మీరు బల్ల తీసుకోవాలా, నువ్వు మరి సత్యంగా పశ్చాత్తాపుడు కావాలా. ఆ దినాన్ని బట్టి నువ్వు దేవుని అధికారంలోకి నువ్వు నడిపించబడాలా. దేవుని సన్నిధిని నువ్వు ఎప్పుడు కూడా నువ్వేం చేస్తున్న వారుగా ఉండాలంటే దేవుని నామములో ఒక అధికారికంగా నీ సన్నిధిని నువ్వేం చేసుకోవాలంటే గొప్ప చేసుకోవాలా. లాస్ట్ గా మనం చూసుకున్నైతే యాకోబు రాసిన పత్రిక కూర్చోండి, కొంచెం ఇంకా ఉన్న వాళ్ళని ఇక్కడ కూర్చోండి, ఇంకా ఉన్న వాళ్ళని అట్లా కూర్చోండి అంటారు కదా.
హాయ్ చెప్పు బిడ్డ. హాయ్ హాయ్ చెప్పు లడ్డు.
కానీ యేసు ప్రభు వారంట ఎప్పుడు కూడా ఆయన సన్నిధికి వచ్చే వారందరినీ కూడా ఈ రోజు మనము ఏ భేదం లేకున్నట్ల అందరూ కూడా కింద కూర్చొని ఉన్నామా లేదా?
చెప్పు ఎత్తుకుదరా ఏం అట్లా తీస్తున్నావు వీడియో?
అంతా కింద కూర్చొని దేవుని నామంలో మనం ఏం చేస్తున్నాము అంటే ఆయన నామాన్ని ఆరాధన చేస్తున్న వాళ్ళుగా ఉన్నాం.
ఊరికే ఉంది చెప్పండి.
మనమంతా కూడా ఈ రోజు ఎందుకు వచ్చాము అంటే దేవుని నామాన్ని ఆరాధన చేయడానికి వచ్చాము. దేవునికి స్తోత్రం కలుగుగాక.
చెప్పలే, హాయ్ చెప్పు.
అందును బట్టి మనమందరం కూడా
ఎవరికా?
వీడియో
సమానమైన వారం, దేవుని బిడ్డలుగా ఉన్నాం. కాబట్టి ఆదివార దినాన్ని మనమందరం కూడా గుర్తించాల. మనము ఈ శరీరం అనేది శాశ్వతం వారు కాదు.
పైకి ఇట్లా ఎత్తు. అది ఒకసారి తీ
మీరందరూ బాగా జ్ఞాపకం చేసుకోండి. ఏంది ఏమంట, శరీరము శాశ్వతమైనది కాదు.
పట్టు తీసి
చిన్నపిల్లలు చిన్నపిల్లలకైనా మరణం వస్తుంది, యవనస్తులకైనా మరణం వస్తుంది, ఇంకా మా మధ్యలో వయసులో వయసులో ఉన్న వాళ్ళకైనా మరణం వస్తుంది, ముసలు ఉన్న వయసులో వయసు ఉన్న వాళ్ళకైనా మరణం వస్తుంది.
దూరం పెట్టి సెల్. ఈ పక్కకు వచ్చి తీ.
చాలా మంది అంటారు, మా అమ్మని చూసి చాలా మంది ఏమంటారంటే, బా విజయపూర్లోనే మరి పడుతుందప్ప, బాగా చూసుకుంటాం కాబట్టి పడుతుంది.
ఏం లేదు పాయసం కదా.
ఓకే, బాగా చూసుకుంటాం ఎవరైనా అంతే. మరి వాళ్ళని చచ్చిపోతారండి, వాళ్ళని ఎవరన్నా బాగా చూసుకోలేదా? ఆ ప్రయాణం తెచ్చిపోయా, పిల్లలు తెచ్చిపోయా, బాగా చూసుకోలేదంటే వాళ్ళ అజ్ఞానమే వాళ్ళని చంపుతుంది. దేవుని స్తోత్రం.
అన్నం లేదు.
ఏం చంపుతుందంట మనిషిని? అందుని బట్టి కోపాన్ని విడిచిపెట్టాలా, సంశయాన్ని విడిచిపెట్టాలా. దేవుని సన్నిధిలో మీరు ఎప్పుడు కూడా
నీకే తిత్తా సరిపోయింది.
నేను కాలువ చాపుకొని కూర్చున్నానా నా దగ్గరికి.
దేవుని యందు విశ్వాసం గలవారుగా ఉండాలంటే మీరు మొట్ట
నువ్వు రన్ చేస్తున్నావు కదా, నువ్వు రన్ చేస్తున్నావు కదా.
ఆ, నాది మూడు వందలకి దగ్గరలో ఉంది.
సబ్స్క్రైబర్సా?
ఉమ్.
నాది సబ్స్క్రైబర్ మూడు వందలు.
ప్రియ పరలోకమైన ప్రేమ నమ్మకం దేవా, మధ్యాహ్న కాల సమయంలో ఆరాధన చేసుకునే సమయం భాగ్యం మాకు ఇచ్చిన విధానం బట్టి లెక్కలేని నీకే ఆరాధన ప్రభావ. జ్ఞాపకం చేసుకో ప్రభువా. పోయిన వారం నుంచి వారం వరకు కూడా నేను వచ్చిపోయే ప్రయాణ రాకపోకలు పని పాటలను తోడునీడుగుండి కాచి కాపాడిన విధానం బట్టి లెక్కలేని నీకే ఆరాధన ప్రభావ. అన్ని విషయాలు అన్ని వేళ మీరు తోడు సహాయం చేయండి అయినా మా కోసం మా పాప నిమిత్తం చేసిన కోసం త్యాగం చేసిన దేవా, మా కోసం రక్తం కార్చిన శిలువలో ఏడు మాటలు పలికిన దేవా, పది ఆజ్ఞలు చూపిన దేవా, నీకే వందనాలు నాయనా, నీకే ఆరాధన ప్రభా. ప్రార్థన చేసిన విందు కొట్టించుకొని, తలకు ముళ్ళ కిరీటం కొట్టించుకొని, రొట్టెలో బల్లిపోటు కూడా పెట్టుకొని, భారమైన శిలువ మోసి దుఃఖి భూమి నీ ఒంటిలో రక్త బిందువు లేకుండా మా కోసం, మా పాప నిమిత్తం కోసం అంతా ధారపోసి రక్తం కార్చిన దేవా, నీకే ఆరాధన ప్రభా. ప్రభు శరీరం తిని రక్తం తాగుతుండగా అయోగ్యంగా ఏమైనా చేసిన క్షమించినైనా నీకే ఆరాధన ప్రభా. నీ శరీరం తిని రక్తం తాగుతుండగా ఎంతో భయంతో భక్తితో కన్నీరు విడుస్తూ వణుకుతూ శరీరం తీసుకోవాలి, రక్తం తాగాలి ప్రభా. యేసయ్యా, ఆకాశం సింహాసనం, భూమి పాదపీఠము, యెరూషలేము పట్టణం చెప్పిన దేవా, నీకు ఆరాధన ప్రభా. ఈ వాక్యాలు కూడా విన్నాం తండ్రి. మా సంఘం కూడా వాక్యాలు వాక్యాలు కూడా తీసుకుంటున్నాం దేవా. నీకే ఆరాధన ప్రభా. మీ విషయాలు సహాయం చేయమని జరిగించిన.
కూర్చో, ఏ బాబు కూర్చో, పాట పాడదు, పాప పాట పాడుతుంది, కూర్చో.
పోతుందా?
కూర్చో, కూర్చో, ఏ కూర్చో, ఏ పిల్లలు రండి.
పోయింది నీళ్ళ నీళ్ళు ఇవి చాలా
ఏ నువ్వు నువ్వు పిల్లడే కదా, కూర్చో. కూర్చో కిషోరు రాపా, వచ్చే కౌంట్ వస్తుంటాడు, నీకేం లేదు. ఇలా కూర్చో. ఏ ఏ ఇట్రా ఇట్రా, ఏ అవి లక్కి నువ్వు కూర్చో, పాట పాడతావు అక్క. అక్కిది ఎందుకే అక్క ఆట పాడతావు. సో మనము పాట పాడదాం.
ఇది గట్టిగా అవుతుంది.
అందరూ వచ్చి కూర్చో. ముందు ప్రార్థిద్దామా?
వేసుడు అయింది ఉండే చూడు.
అందరు సైట్లు పెట్టుకోండి, సైట్లు పెట్టుకోండి, ఇట్లా పెట్టుకో, ఇటు పట్టుకోండి ఇట్లా.
నీళ్ళు నీళ్ళు వేపు బాగా నీళ్ళు కనబోయి ఇంకేం చేస్తావు
యేసయ్యా
నానా?
బాగున్నావా? బాగున్నా.
అన్నట్టు పడితే పోయి లేకుంటే
మమ్మల్ని జ్ఞాపకం చేసుకునేనా, చిన్నపిల్లలు జ్ఞాపకం చేసుకునే దేవుడు నువ్వు.
పోయిందిలే. గట్టిగా అయిపోతే బాగుండదు, చల్ల బాగుంటేనే బాగుంది.
అందుని బట్టి నేను ఈ సమయంలో మేము అడుగుతున్న వారుగా ఉన్నామయ్యా.
తిప్పండి, గంటతో తిప్పు.
చిన్నపిల్లలు దేవుని రాజ్యం అన్నారు కదా
ఆడిపోతే
అయ్యా, మీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాము,
రాప్ప లోనికి.
ఆమేన్.
ఇప్పుడు ఎవరు ఆమె బిల్లలా?
దేవుని సన్నిధిలో మనము అందరూ ప్రార్థించుటే మంచిది, మనమందరూ ప్రార్థించుటే దేవుని సన్నిధిలో మనము
పాపని బిల్లలా? ఆ పేపర్ పట్టుకొని రాత్రి మంట వద్దులే ఇంకా పోయాలనా వద్దే చాలా. మళ్ళీ ఎక్కువ పెడితే తీతున్నా ఇప్పుడు.
వీళ్ళకే మూతేమా
ఏ అది రోజు
మనమందరూ
మూతేద్రా.
ఉడికిన నీళ్ళు వేసిన.
ఏయ్ ఇట్రా, లోపలికి రా.
బాగలేదు, తీయండి. అది కుక్కర్ దాని మీద వేయి. మే తీయండి అయితే. అది కేజీ ప్యాకెట్ తెచ్చింటే సరిపోతుంది.
ఫోనేనా? ఓయ్ చింటూ,
అందరూ ప్రార్థించు
కాదు, ఇంట్లో నేను ఆడ రోజు తీసుకొని కోసుకొచ్చింది.
చింటూ
పీకేళ్ళు.
ఏందక్క అది పాలా? నేను పని పోయింది అక్క.
పోయొద్దు పోయొద్దు అట్లే ఆడబెట్టద్దు, ఈడే పెట్టమ్మా. ఎట్లా చెల్లె
చింటూ అన్ని కింద వేసేస్తున్నావు.
ప్లేట్ దాని కింద లేదు.
ఏడుస్తున్నాడు వాడు. ఏనన్నా
వాళ్ళు పోతారులే.
పవన్ గారు చూడు పాపం ఎట్లు చూస్తున్నాడు. ఓ చిన్నాడా,
నీ కర్మ ఒక అత్త అయిపోయింది.
ఏం మేమిద్దరు అత్త కోడళ్ళు ఏమే?
మా కొడుకు వేస్తే
ఎంతమంది కొడుకులే? ముగ్గురునే. ముగ్గురు. వాడు చింటిగాడు నీ బిడ్డ ఎవరికిస్తావరా అంటే పాపకిస్తాడు అంట.
యా కొడుకుని చేసుకుని అదో ఏం ఆడుతుంది ఒప్ప బుర్రా ఇంట్లో ఉంది.
ఏ ఎంగ పైకి నువ్వు వీడియో తీసినాక మళ్ళీ నాకు సెండ్ చేయి, నేను యాడ్ చేసుకుంటాను.
మూత వేయాలా?
ఊరికే వీడియో మొత్తం నా దాంట్లో తీసుకో, ఫుల్ క్లారిటీ వస్తుంది నాది హెచ్డి.
నూనె వేయాలా?
మళ్ళీ నువ్వు తీ తీసాకియాలి కదా.
దీంట్లో తీసుకొని దాంట్లోకి పెట్టుకో.
నీ కొడుకు నేనే వంట నీ కొడుకు నేనే వంట చేస్తున్నా.
ఆ? మళ్ళీ చెప్పు. నా కొడుక్కి.
నీ కొడుకుకి నేనే వంట చేస్తున్నా.
ఓకే. ఏంటికి చేస్తున్నావు ఈరోజు వాటిని?
పేరు పెడుతున్నారని చేస్తున్నా.
ఆ. ఏమేం చేస్తున్నారు?
పాయసం, పప్పు,
ఆ, ఆ,
ఇది లోన్ పెట్టుకున్నాను.
వంకాయ, అన్నం.
ఆ.
ఆడ ఇది ఆడుకున్నాడు పెట్టేసి.
వాటర్ లేవా?
వాటర్ ఎవరైనా మామూలుగా తాగుతారు.
వాటర్ లేకుండా ఉంటాయా నువ్వు చెప్పేది?
ఓకే, ఇది కూడా రికార్డ్ అయింది చూడు.